హలో అండి, అందరికీ నమస్కారం. తెలంగాణ రైతులకైతే రైతు బంధుకు సంబంధించి అప్డేట్ అయితే వచ్చింది. మనకి ఈ రోజు నుంచి రైతు బంధు డబ్బులు వాళ్ళ ఖాతాలలో రైతులకి ఎవరికైతే పడలేదో వాళ్ళ ఖాతాలలో జమ చేస్తామని అయితే ప్రభుత్వం అయితే చెప్పింది. ఈ రోజు ఏ జిల్లా రైతులకు అలాగే ఎన్ని ఎకరాలు ఉన్న రైతులకైతే రైతు బంధు డబ్బులు వాళ్ళ ఖాతాలలో జమ అవుతాయి అనేది అయితే ఈ వీడియోలో పూర్తి సమాచారం అయితే ఇస్తాను. మీరు కనుక మన ఛానల్కి మొదటిసారి వచ్చినట్లయితే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే ఈ వీడియో కనుక మీకు యూజ్ఫుల్గా అనిపిస్తే మాత్రం ఒక లైక్ అయితే చేయండి. ఇప్పటివరకు రైతు బంధు డబ్బులు అయితే ఎకరం లోపు ఉన్న రైతులకైతే వాళ్ళ ఖాతాలలో జమ అయ్యాయి. అక్కడక్కడ రైతులకి ఎకరంన్నర ఉన్న వాళ్ళకు కూడా జమ అయ్యాయి. చాలామంది రైతులు అయితే రెండు ఎకరాలు ఉంది మాకు ఇంకా పడలేదు, మూడు ఎకరాలు ఉంది ఇంకా పడలేదు, మాకు ఎప్పుడు పడతాయని అయితే అడుగుతున్నారు. సో ఇంకా టాపిక్లోకి వెళ్తే మనకి రైతు బంధు డబ్బులు అయితే ప్రభుత్వం అయితే ఈ రోజు అయితే రిలీజ్ చేయడం అయితే జరుగుతుంది. మనం ఇక్కడ చూసుకున్నట్లయితే ఎకరం ఉన్న వాళ్ళకైతే రైతు బంధు డబ్బులు అయితే ఇప్పటివరకు అయితే పడ్డాయి. రెండు ఎకరాలు ఉన్న రైతులకైతే కొంతమందికి అయితే పడ్డాయి. మళ్ళీ ప్రభుత్వం అయితే కొంచెం గ్యాప్ అయితే తీసుకుంది. మనకి పోయిన వారం అయితే కొంతమంది రైతులకు రెండు ఎకరాలు ఉన్న వాళ్ళకు వాళ్ళకి డబ్బులు అయితే పడ్డాయి. ఎకరంన్నర, ఎకరం పది గుంటలు, ఎకరం ఇరవై గుంటలు ఉన్న రైతులు ఉన్నారు కదా, వాళ్ళకైతే వాళ్ళ ఖాతాలలో జమ అయితే అయ్యాయి. కానీ పూర్తి స్థాయిలో అయితే అవ్వలేదు. కాబట్టి మళ్ళీ ప్రభుత్వం అయితే ఈ రోజు నుంచి అయితే రైతు బంధు డబ్బులు అయితే వాళ్ళ ఖాతాలలో అయితే జమ చేయడం అయితే జరుగుతుంది. ఇక్కడ చూసుకోవచ్చు, తొందరగా అంటే ఇప్పటికే ఇరవై ఏడు లక్షల మందికి అయితే రైతు బంధు డబ్బులు అయితే వాళ్ళ ఖాతాల్లో జమ అయ్యాయి. ఇంకా చాలామంది రైతులు అయితే ఉన్నారు కదా, వాళ్ళకు కూడా మనకి ఈ రోజు నుంచి అయితే పూర్తి స్థాయిలో రైతు బంధు డబ్బులు అయితే డబ్బులు అయితే పడబోతున్నాయి. ఇక్కడ చూసుకుంటే వచ్చే కాలం నుంచి అయితే వచ్చే వర్షాకాలం ఉంది కదా, అప్పటి నుంచి అయితే మనకి ఎకరానికి పదిహేను వేల రూపాయలు అయితే రాబోతున్నాయి. సో మనకి ఇంకా ఎవరైతే దరఖాస్తులు చేసుకోలేదో వాళ్ళకైతే ప్రాసెసింగ్ కూడా పూర్తి అయితే అయిపోయింది. దరఖాస్తులకు సంబంధించి మనకి వానాకాలం సీజన్ నుంచి అయితే కొత్తగా రైతు భరోసా పథకం కింద ఎకరానికి పదిహేను వేల రూపాయలు అయితే రాబోతున్నాయి. ఇక్కడ చూసుకుంటే ఇంకా మనకి ప్రస్తుతానికి అయితే అరవై ఐదు లక్షల మందిలో ఇరవై ఏడు లక్షల మంది రైతులకైతే రైతు బంధు డబ్బులు అయితే వాళ్ళ ఖాతాలలో పడ్డాయి. మీకు గనక ఇంకా రైతు బంధు డబ్బులు పడకపోతే మాత్రం కింద కామెంట్ అయితే చేయండి. అలాగే ఒకవేళ మీకు రైతు బంధు డబ్బులు పడి ఉంటే కూడా రైతు బంధు డబ్బులు మాకు పడ్డాయని మీ జిల్లా పేరు, మీకు ఎంత భూమి ఉందనేది అయితే కింద కామెంట్లో తెలియజేయండి. ఎందుకంటే మన సబ్స్క్రైబర్లు కూడా చూస్తారు. సో అలాగే ఇక్కడ చూసుకుంటే ఇరవై ఏడు లక్షల మందికి మాత్రమే ఇప్పటివరకు వీళ్ళైతే ఎకరం లోపు ఉన్న రైతులు. ఇంకా మిగిలిన రైతులు ఉన్నారు కదా, ఎకరం నుంచి రెండు ఎకరాల లోపు ఉన్న రైతులు, వీళ్ళకైతే ఈ రోజు నుంచి మనకి ఈ వారంలో పూర్తి స్థాయిలో అయిపోయిన తర్వాత మిగిలిన రైతులు ఉంటారు కదా, మూడు నాలుగు ఐదు ఎకరాలు, సో వీళ్ళందరికీ మనకు పాత పద్ధతిలో ఎకరానికి ఐదు వేల రూపాయలు చొప్పున మనకైతే ఈ వారం పది రోజులలో అయితే ప్రతి ఒక్కరికి వాళ్ళ ఖాతాలలో రైతు బంధు డబ్బులు అయితే జమ అవుతాయి. సో ఎలాంటి కంగారు పడాల్సిన అవసరం కూడా లేదు. ప్రభుత్వం అయితే ఈ రైతు బంధు డబ్బుల గురించి సో గుడ్ న్యూస్ కూడా చెప్పింది. సో మనకు ప్రభుత్వం అయితే రుణం కూడా తీసుకుంది మనకి. సో సో లోన్ తీసుకొని మనకైతే ఈ రైతుల ఖాతాలలో అయితే వాళ్ళ డబ్బులు అయితే వాళ్ళ ఖాతాల్లో జమ చేయడం అయితే జరుగుతుంది. సో మనకి ఈ రోజు నుంచి అంటే ఇది నిన్నటి పేపర్లో అయితే వచ్చింది ఈ ఆర్టికల్. రేపటి నుంచి అంటే మనకి ఈ రోజు నుంచి అయితే ప్రభుత్వం లాస్ట్ మూడు రోజులు అయితే సెలవులు ఉన్నాయి కాబట్టి సో ఎవరికి రైతు బంధు డబ్బులు అయితే పడలేదు. సో మనకి ఈ రోజు నుంచి అయితే మళ్ళీ రైతు బంధు డబ్బులు అయితే ఎప్పటిలాగానే ఎవరి ఖాతాలో వాళ్ళకైతే రైతు బంధు డబ్బులు అయితే జమ అవుతాయి. సో ఈ వీడియో కనుక మీకు యూస్ఫుల్గా అనిపిస్తే మాత్రం ఒక లైక్ అయితే చేయండి. Thank you for watching.